ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. అందరికీ నమస్కారం. చికెన్ పికిల్కి ముందుగా చికెన్ స్మాల్ పీసెస్ కింద కట్ చేసి వాటర్లో మంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. టూ టైమ్స్ వాటర్లో క్లీన్ చేసుకొని స్ట్రైనర్లో వేసి డ్రైన్ చేసుకోవాలి. ఇలా చికెన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. స్కిన్లెస్ విత్ బోన్ ఈ పికిల్ పెడుతున్నాను. ఇలా స్ట్రైనర్లో వేసి పూర్తిగా వాటర్ పోయే వరకు ఫిల్టర్ చేయాలి దీన్ని. ముందుగా ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ధనియా లైట్గా వేయించాలి. నెక్స్ట్ జీలకర్ర, మెంతులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడింటిని లైట్గా వేయించుకోవాలి. పౌడర్ ఫైన్ పౌడర్ రావాలంటే పొడి పొడిగా ఉంటే మంచి పౌడర్ వస్తుంది. పొడి పొడిగా ఉండాలి ఉండడానికని దీన్ని లైట్గా వేయించుకుంటాం అనమాట. నేను జస్ట్ గిన్నెని వేడి చేసి వీటిని వేయించుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ ఉంది. ఓకే, గిన్నె వేడిగా ఉంది. గిన్నెని వేడి చేసి వేయించుతున్నాను. ఇలాచీ, లవంగాలు, ఇలాచీ, లవంగ్, సిన్నమన్ స్టిక్, దాల్చిని, షాహీ జీరా, బ్లాక్ పెప్పర్. దీంట్లో మనం కారం వేయము. సో ఇది బ్లాక్ పెప్పర్. అలాగే ఇందులో కొన్ని మస్టర్డ్ సీడ్స్. ఇప్పుడు బాగా డ్రైన్ అయిపోయిన ఈ చికెన్ పొడి పొడిగా అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని మ్యారినేట్ చేయాలి. మార్కెట్లో అమ్మే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు ఆయిల్లో ఈ ఈ క్లీన్ చేసిన చికెన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తారు. డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసిన పీసెస్ చాలా హార్డ్గా అయిపోతాయి అనమాట. ఈ విధంగా చేసుకుంటే పీసెస్, చికెన్ పీసెస్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. చికెన్ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. టైం టేకింగ్ అయినా కూడా మనం ఇదే ప్రాసెస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే, ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసేసి ఒక అరగంట సేపు ఉంచాలి. చికెన్ స్కిన్లెస్ తీసుకోవాలి. బోన్తో చేసుకున్నా ఓకే, బోన్లెస్తో చేసుకున్నా ఓకే. బోన్తో చేసుకున్న ఇంకా టేస్టీగా ఉంటుంది. మీ ఇష్టం, మీరు ఎట్లయినా చేసుకోవచ్చు. మనం ఇందులో ఇది గ్రీన్ చికెన్ పికిల్ కాబట్టి కారం వేయలేదు. రెడ్ చిల్లీ పౌడర్తో చేస్తే కనుక ఇక్కడ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అంతే. దీన్ని ఒక అరగంట సేపు ఇలా మ్యారినేట్ చేసేసి నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇది మ్యారినేట్ అయ్యే లోపు మనము మసాలాలు గ్రైండ్ చేసేసుకోవాలి. నిమ్మకాయల రసం తీసుకోవాలి. అలాగే గ్రీనీస్ని కడిగి మంచి తూడ్చి ఫ్రై చేసేసి రెడీగా పెట్టుకోవాలి. ఈ లోపు ఇది మ్యారినేట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆయిల్తో కోట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో మనం చికెన్ని డీహైడ్రేట్ చేస్తాం అనమాట. చికెన్లో ఉన్న మాయిశ్చర్ అంతా తీసేస్తాం. చికెన్ ఇందులో వేసినప్పుడు ఇక్కడ పట్టుకోకుండా ఉండడానికి, అంటే డైరెక్ట్ గా మీట్ వేసేసరికి దీనికి వేడికి పట్టేసుకుంటది కదా, అంటుకుంటది కాబట్టి అలా అంటుకోకుండా ఉండడానికి ఆయిల్తో కోట్ చేసేసి పెట్టాను. అండ్ మనం మ్యారినేట్ చేసిన చికెన్ రెడీగా ఉంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని ఇప్పుడు ఒకసారి కలుపుకొని, కొంచెం వాటర్ వచ్చేసింది, ఇప్పుడే దీంట్లో వేసి డీహైడ్రేట్ చేసుకోవాలి. ఒక్కసారి వెంటనే ఇలా అనేస్తే అంటుకోకుండా ఉంటది. ఇది కొంచెం టైం కన్జ్యూమింగ్ ప్రాసెస్, కానీ one to one and half hour కష్టపడితే వన్ మంత్ వరకు పికిల్ నిలువ ఉంటుంది మంచిగా. అలా కాకుండా డైరెక్ట్ గా డీప్ ఫ్రై చేస్తే ఆ ఫీలింగ్ రాదు. సిమ్ లో పెట్టాను, సిమ్ లో పెట్టి చేస్తున్నా ఇప్పుడు నేను. కొంచెం ఇది వాటర్ ఊజ్ అవుట్ అయినాక కాసేపు మనం కొంచెం పెద్ద మంట పెట్టి చేసుకోవచ్చు, మీడియం ఫ్లేమ్ లో పెట్టి. ఇప్పుడు కింద అన్ని వాటర్ వచ్చేసినాయి. సో కొంచెం పెద్దగా చేస్తాను మీడియంలోకి. ఇప్పుడు మీడియంలో పెట్టి కుక్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోయింది, అడుగు పట్టడానికి స్టార్ట్ అయింది. సో ఇక్కడ మనం కొంచెం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి అడుగు పట్టట్లేదు. ఆ వాటర్ అంతా పోతే మనకు సౌండ్ రావడం మొదలు మొదలవుతుంది అనమాట. లైక్ టప్ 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 సౌండ్ వస్తుంటది. అంటే ఆయిల్ ఏమన్నా వేసినప్పుడు మనకి ఎట్లా సౌండ్ వస్తుందో స్ప్లటర్ అవుతుంటది అనమాట. సో ఈ సౌండ్ వస్తున్నప్పుడు మనకు అర్థమైపోద్ది ఇందులో వాటర్ అంతా పోయినాయని తెలిసిపోతుంది. సో ఇప్పుడు టోటల్గా వాటర్ అన్నీ పోయినాయి ఇందులోంచి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇక్కడ చూసారా, పొడి పొడిగా అయిపోయింది అంతా. కింద కూడా వాటర్ ఏమీ లేవు, నో వాటర్ అయిపోయింది వాటర్. గ్రీన్ చికెన్ పికిల్కి కొత్తిమీరని కడిగి ఆరబెట్టాను. అలాగే పచ్చిమిరపకాయలు, పుదీనా ఇవి కడిగి ఆరబెట్టడం జరిగింది. నూనె వేడెక్కిపోయింది. అయితే చికెన్ని డీప్ ఫ్రై చేసే కంటే ముందు కూడా మనము కడిగి తూడ్చి ముక్కలుగా చేసుకుని ఫస్ట్ వేయించుకుందాం. ఇందులో వేయించుకొని తీసుకున్నాక చికెన్ ఫ్రై చేస్తే మొత్తం దీంట్లో పికిల్ మొత్తం కలిపేసేయచ్చు అనమాట. సో దీన్ని ఫస్ట్ మనం ఫ్రై చేసుకోవాలి గ్రీన్స్. అందులో ముందుగా మిరపకాయలు. అయితే ఈ మిరపకాయలు ముక్కలు చేసి ఫ్రై చేయండి, లేదంటే మనకి డైరెక్ట్గా వేస్తే పేలుతుంటాయి. అలా వేసినప్పుడు మూత కంపల్సరీ పెట్టుకోవాలి, లేదంటే చాలా పెద్ద పెద్దగా పేలుతుంటాయి, పైన పడుతుంటుంది వేడి వేడి ఆయిల్. అందుకని ఇలా ముక్కలు చేసుకుంటే ఆ భయం ఏమి ఉండక ఉండదన్నమాట. తేమ వదిలినాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. వీటిని ఇంకా ఎక్కువగా వేయించుకోవద్దు, పొడి పొడిగా అయినాయి మిక్సర్ జార్లో డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులో మింట్, కొరియండర్ ఇవి కూడా వేయించేసుకోవాలి. ఈ మింట్ కొరియండర్ కూడా వేయించడానికి రీజన్ దీన్ని డిహైడ్రేట్ చేయడం అంతే. అలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నామంటే మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది. డిహైడ్రేట్ అయిపోయింది, ఈ గ్రీన్గా ఉన్నప్పుడే తీసేయాలి, లేదు ఇంకా వేయించితే ఇది నల్లబడిపోతుంది. అండ్ దీన్ని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, స్లో టు మీడియం అది కూడా. ఇప్పుడు ఇది కూడా మిక్సీ జార్లోకి వేసేసాను మిరపకాయలతో పాటు. ఇలా కొన్ని కొన్నిగా వేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేస్తున్నప్పుడు మనం ఆయిల్ని ఎక్కువ హీట్ చేయొద్దు, నార్మల్గా ఉండాలి. వేడి ఆయిల్ వేడవ్వాలంతే. వీటిని నేను రెండు షిఫ్ట్స్లో ఫ్రై చేయబోతున్నాను కాబట్టి ఒక షిఫ్ట్లో సగం, ఇంకో షిఫ్ట్లో ఇంకో సగం. ఇలా ఈ చికెన్ మనం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇది లోపల వరకు కుక్ అయిందా లేదంటే లోపల వరకు మాయిశ్చర్ పోయిందా లేదా తెలుసుకోవాలంటే బోన్ని చెక్ చేయాలి. బోన్ నల్లబడుతుంది అనమాట. ఇప్పుడు కాస్త నల్లబడింది, సో ఇంకా బ్లాక్ అవుతుంది. సో అప్పటి వరకు మనం దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఆల్మోస్ట్ లైట్ బ్రౌన్ వచ్చేసింది. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసి తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు పీసెస్ మొత్తం డిహైడ్రేట్ అయిపోయినాయి, లోపల వరకు ఉన్న మాయిశ్చర్ కూడా వెళ్ళిపోయింది. చూసారా, బోన్ కూడా నల్లబడింది, పీస్ కూడా బ్రౌన్ అయింది. చాలా ష్రింక్ అయిపోతాయి పీసెస్. సెపరేట్ చేయాలి వీటిలోంచి. నెక్స్ట్ షిఫ్ట్ వేసుకోవాలి. పికిల్స్ని ఎప్పుడు కూడా ఓపికగా చేసుకుంటూ ఉండాలి. ఓపికగా చేసుకుంటేనే పికిల్స్ సక్సెస్ అవుతాయి. హడావుడిగా వేస్తే ఏదో ఒక తేడా జరుగుతుంది. సో ఆ తేడాతో పికిల్స్ పాడవుతాయి. పికిల్స్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మాయిశ్చర్ ఉండొద్దు. మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మంచి డ్రైగా ఉండాలన్నమాట. యూజ్ చేసిన కంటైనర్స్ కూడా పూర్తిగా డ్రైగా ఉండాలి. అలాగే సాల్ట్ సాల్ట్ కూడా నిండుగా ఉండాలి. అంటే మనం కర్రీస్లో వేసుకున్న దానికంటే ఎక్కువగా ఉండాలి. ఇది కూడా ఫుల్ ఉండాలి. ఎంత ఫుల్ అంటే మనం చేసిన గ్రేవీ అండ్ ముక్కలు అట్లా మునిగే అంత ఆయిల్ పైన తేలే అంత ఆయిల్ పైన తేలే అంత ఆయిల్ ఉంటే అస్సలు పికిల్ చెడిపోదు. సో ఇది పికిల్ ప్రిజర్వ్ చేసే టిప్స్ అనమాట. ప్రిజర్వేటివ్స్, ఉప్పు, ఆయిల్. ఇది ఒకటే టైం కన్జ్యూమింగ్, మిగిలినంతా తొందర తొందరగానే అయిపోతుంది. ఈ ఆయిల్లో ఫ్రై చేయడం అనేది అండ్ డిహైడ్రేట్ చేయడం అనేది ఎక్కువ టైం తీసుకుంటుంది చికెన్ పికిల్. మీట్ ఏ మీట్ అయినా అంతే. మనం పికిల్స్కి వేసినట్టుగా కొన్ని మస్టర్డ్ సీడ్స్, కొంచెం జీలకర్ర, కొన్ని మిరపగింజలు, ఇలా ఈ మూడింటిని వేసి కాస్త స్ప్లటర్ అవనివ్వాలి. అంటే ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ పికిల్ ఫ్లేవర్స్ ఇస్తాయి. అలాగే మిగిలిన మసాలాలు చికెన్ ఫ్లేవర్ ఇస్తాయి. అలా చికెన్ పికిల్, చిక్ పికిల్ అనమాట. సో ఈ విధంగా మనం పికిల్స్ ని చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. వారం రోజుల్లో మధ్యలో ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చికెన్ తినొచ్చు. ముఖ్యంగా హాస్టల్లో ఉన్న పిల్లలకైతే ఇలా పికిల్స్ చేసి పెడితే కనుక నాన్ వెజ్ పికిల్స్ వాళ్ళు కొంచెం నాన్ వెజ్ ని మిస్ అవుతున్నట్టు, అమ్మ చేసిన నాన్ వెజ్ మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉండదు ఖచ్చితంగా. ఎందుకంటే హాస్టల్స్ లో పెట్టే నాన్ వెజ్ పిల్లలు సరిగ్గా తినలేరు. అందుకని మనం ఇలా చేసి పెడితే కనుక వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినే అవకాశం దొరుకుతుంది. ఇప్పుడు ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్, ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. అండ్ దీన్ని బాగా ఫ్రై చేయాలి. దీంట్లో కూడా వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇది ఫ్రై సిమ్లో చేసుకోవాలి. నూనె కాస్త వేడి ఎక్కువగా ఉంది కాబట్టి సిమ్ చేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అది వేగే లోపల మనం ఇందాక మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా గ్రీన్స్ ఉన్నాయి కదా, గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ గ్రీన్ పేస్ట్ అంతా వేసి మంచి మిక్స్ చేయాలి. ఇందులో కాస్త పసుపు వేసి సాల్ట్ మనం ఆల్రెడీ మిరపకాయలు వేసాం, అది చూసుకొని వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్లు. తర్వాత చూసి కూడా వేసుకోవచ్చు కాబట్టి ఫస్ట్ మనం కాస్త తక్కువ వేసుకోవడమే బెటర్. ఇప్పుడు ఇందులో వేసిన అల్లం వెల్లుల్లి అండ్ గ్రీన్ పేస్ట్ మంచి ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం వాటర్ ఉన్నట్టయితే తెలియట్లేదు, అంటే వాటర్ వాటర్ అయితే లేదు. ఇంకా ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలు ఇప్పుడు వేసేసేస్తాం. ఇంకా ఈ మసాలా వేసాక ఎక్కువసేపు మనం కుక్ చేయొద్దు. మసాలా వేసేసి ఇప్పుడు ఆ ఆయిల్లో మసాలా వేసిన వెంటనే ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. ఈ మొత్తం మసాలాలో ఈ చికెన్ పీసెస్ వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంట్లో అంతా దీని స్మెల్ వస్తుంది ఇప్పుడు. సో ఇప్పుడు ఫైనల్గా ఇందులో మనం నిమ్మరసం పిండేసుకోవాలి. అయితే నేను ఆల్రెడీ నిమ్మరసం తీసి పెట్టాను, బట్ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దాంట్లో యాడ్ చేస్తాను. ఎందుకంటే వేడిగా ఉంది కదా, కొంచెం వేడి చల్లారాక లెమన్ జ్యూస్ వేసేసి మూత పెట్టి ఒక డే అలా ఉంచేసి నెక్స్ట్ డే దాన్ని బాగా మిక్స్ చేసి ఉప్పు కారాలు చెక్ చేసేసుకోవాలి. అన్న అవసరం ఉంటే ఉప్పు కారం నూనె ఏమన్నా ఇంకా యాడ్ చేయాల్సి ఉంటే అది అప్పుడు యాడ్ చేసేస్తాం అనమాట.
కొని వాడతాను. సో గింజలు రాకుండా ఇది ఒక టెన్ గ్రామ్స్ ఉంటుంది. ఇంకో టెన్ గ్రామ్స్ కూడా వేస్తున్నాను. సో మొత్తం ట్వంటీ గ్రామ్స్ లెమన్ జ్యూస్ వేసాను. ఇప్పుడు ఆ సాల్ట్ లెమన్ జ్యూస్ కలిపేస్తాను.